శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి, ఖర్చులన్నీ తగ్గింపజేసుకోవటానికి, రావలసిన మొండి బాకీలు తొందరగా వసూలు కావటానికి, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, ధనపరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి శ్రావణ సోమవారం పరమేశ్వరుడికి పంచోపచార పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే శివుడికి చాలా ఇష్టమైన మాసం. కార్తీక మాసం అంటే శివుడికి ఎంత ఇష్టమో అంతే ఇష్టం శ్రావణ మాసం అంటే కూడా శివుడికి ఉంది. ఈ విషయం స్కాంద పురాణంలో శివుడు స్వయంగా సనత్కుమారుడు అనే మహర్షికి చెప్పాడు. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో కూడా శ్రావణ మాసంలోనే శివుడు భూలోకానికి వస్తాడని, భూలోకంలో ఏ ఇంట్లో అయితే శివుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారో ఆ ఇంట్లో నట్టింట్లో శివుడు ఆనంద తాండవం చేసి వాళ్ళని అనుగ్రహిస్తాడని ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. అంతటి శక్తి శ్రావణ మాసానికి ఉంది. అందుకే శ్రావణ సోమవారం శివుడికి పంచోపచార పూజ అనే ఒక శక్తివంతమైన పూజ చేస్తే ధనపరంగా అద్భుతమైన విజయాలు కలుగుతాయి. ఆ పంచోపచార పూజ ఏంటంటే, శ్రావణ సోమవారం శివుడికి 5 రకాలైన ఉపచారాలు చేయాలి. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం. ఈ ఐదింటిని శివుడికి ప్రత్యేకంగా సమర్పించాలి. దీన్నే పంచోపచార పూజ అంటారు. మొట్టమొదటిది గంధం. శ్రావణ సోమవారం శివుడికి ఎలా గంధం పెట్టాలంటే, మీ ఇంట్లో శివుడి ఫోటో ఉన్నా లేదా శివలింగం ఉన్నా బొటన వేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో గంధం తీసుకొని ఆ గంధం బొట్లు శివుడికి సమర్పించండి. విపరీతంగా ధనలాభాన్ని శివుడు మీకు అనుగ్రహింపజేస్తాడు. అలాగే మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక తొందరగా నెరవేరాలంటే బొటన వేలు, మధ్య వేలు ఈ రెండు వేళ్లతో తడిగంధం తీసుకొని శివలింగానికి కానీ శివుడి ఫోటోకి కానీ బొట్లులాగా పెట్టండి. మనసులో ఉన్న కోరిక తొందరగా నెరవేరుతుంది. ఇలా గంధం శివుడికి సమర్పించాలి. రెండవది పుష్పం. శ్రావణ సోమవారం శివుడికి ఏ పూలతో పూజ చేయాలి? అన్నిటికంటే గొప్ప పువ్వు ఒకటి ఉంది, అదే నాగశివలింగ పువ్వు. దీన్నే సహస్రఫణి పువ్వు అనే పేరుతో పిలుస్తారు. ఈ సహస్రఫణి పువ్వు, నాగశివలింగ పువ్వు ఎక్కడ లభిస్తుందంటే ప్రాచీన శివాలయాల్లో దొరుకుతుంది. శివలింగం మీద సర్పం పడగలతో ఎలా ఉంటుందో అలా ఈ పువ్వు ఉంటుంది. ఆ పువ్వు తెచ్చి శివుడికి పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒకవేళ ఆ సహస్రఫణి పువ్వు, నాగశివలింగ పువ్వు మీకు అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఎర్రమందార పువ్వు శివుడికి సమర్పించండి. ఎందుకంటే స్వయంగా పార్వతీదేవే ఎర్రమందార పూలతో శివుణ్ణి పూజించి అనేక విజయాలు సాధించిందని పురాణాల్లో చెప్పారు. కాబట్టి ఎర్రమందార పువ్వు, తొడిమలేని తుమ్మి పూలు, వీటిని శివుడికి సమర్పిస్తే శివుడు వెంటనే అనుగ్రహిస్తాడు. ఇలా శివుడికి పూలు సమర్పించాలి.
మూడవది ధూపం. శివుడి ఫోటో దగ్గర కానీ శివలింగం దగ్గర కానీ ధూపం వెయ్యండి, శివానుగ్రహం కలుగుతుంది. నాలుగవది దీపం. శివుడి దగ్గర దీపం ఎలా వెలిగించాలంటే శ్రావణ సోమవారం ప్రతిరోజు దీపారాధన కుందిని ఒక పళ్ళెంలో ఉంచి దీపాలు వెలిగించినా సరే శ్రావణ సోమవారం మాత్రం ఒక మారేడు దళం తీసుకొని ఆ మారేడు దళం మీద గంధం రాసి ఆ గంధం రాసిన మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించండి. మారేడాకు మీద దీపారాధన కుంది ఉంచి దీపం పెడితే శ్రావణ సోమవారం శివుడు వెంటనే అనుగ్రహిస్తాడు. అలాగే ఆఖరిది నైవేద్యం. శివుడికి ఏ నైవేద్యం పెడితే తిరుగులేని విధంగా ధనలాభం కలుగుతుంది. శ్రావణ సోమవారం శివుడికి వండినవి వండనవి రెండు రకాల నైవేద్యాలు ఉంటాయి. పక్వాలు అపక్వాలు అంటారు. అంటే వండిన పదార్థాలు వండని పదార్థాలు రెండు రకాలుగా ఉంటాయి. వండిన పదార్థాల్లో అయితే శివుడికి దద్యోజనం నైవేద్యం పెట్టండి, అంటే పెరుగన్న నైవేద్యం పెట్టండి, ధనపరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వండని వాటిల్లో అయితే ఎండు ద్రాక్ష కానీ ఎండు ఖర్జూరం కానీ శివుడికి నైవేద్యంగా పెట్టండి, ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇలా గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఈ 5 ఉపచారాలు ఇలా ప్రత్యేకంగా శ్రావణ సోమవారం శివుడికి చేస్తే శివుడు నట్టింట్లో ఆనంద తాండవం చేస్తాడు. పరమేశ్వరుణ్ణి ఐశ్వర్యేశ్వరుడు అంటారు. అంటే శివుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడని అర్థం. అందుకే శ్రావణ సోమవారం శివ పూజ చేసేటప్పుడు శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రం చదువుకుంటూ శివుడికి పుష్పాలతో కానీ లేదా శివలింగానికి అభిషేకం కానీ చేయండి. అప్పుడు ఈశ్వరుడు ధనాకర్షణ కలిగింపజేసి ధనపరంగా మంచి ప్రయోజనాలు కలిగిస్తాడు. శ్రావణ సోమవారం ఇలా శివ పూజ చేయండి, తిరుగులేని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోండి. వైశాఖ పూర్ణిమ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుందో, మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయో, వృధా ఖర్చులు తగ్గిపోతాయో, అద్భుతమైనటువంటి పురోభివృద్ధిని వృత్తిలో సాధించవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహావైశాఖి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహావైశాఖి చాలా శక్తివంతమైనది. మామూలు పౌర్ణముల కంటే వైశాఖ పూర్ణిమ ఎంతో శక్తివంతమైనది. వైశాఖ మాసాన్ని మాధవ మాసం అంటారు. విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి వైశాఖ పూర్ణిమ విష్ణువుకు చాలా ఇష్టం. ఎవరైతే వైశాఖ పూర్ణిమ రోజు ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటోకి కానీ, శ్రీరాముడి ఫోటోకి కానీ, శ్రీకృష్ణుడి ఫోటోకి కానీ, వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ తులసి దళాలు అలంకరించి ఓం మాధవాయ నమః అని 21 సార్లు చదువుకుంటారో వాళ్ళకి విపరీతంగా ధన ఆదాయం పెరుగుతుంది, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, అప్పులు తీరిపోతాయి, మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. ఓం మాధవాయ నమః అని జపిస్తూ తులసి దళాలు విష్ణుమూర్తికి సమర్పించండి.
అలాగే నరపీడ ఎక్కువగా ఉంటే, దృష్టిదోషం ఉంటే, శత్రుబాధలుంటే వైశాఖ పూర్ణిమ రోజు సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానం చేసే ముందు కరక్కాయ సముద్రంలో వేసి ఆ తర్వాత సముద్ర స్నానం చేయాలి. ఇలా చేస్తే నరపీడ, శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. వైశాఖ పూర్ణిమ రోజు కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైన దానం పెరుగు దానం లేదా మజ్జిగ దానం. అఖండ ధనప్రాప్తి, అద్భుతమైన విద్యాప్రాప్తి కలగాలంటే వైశాఖ పూర్ణిమ రోజు పెరుగు కానీ మజ్జిగ కానీ దానం ఇవ్వాలని విష్ణు పురాణంలో చెప్పారు. మీకు డబ్బులు బాగా రావాలంటే మజ్జిగ ప్యాకెట్టు లేదా పెరుగు ప్యాకెట్టు వైశాఖ పూర్ణిమ రోజు ఖచ్చితంగా దానం ఇవ్వండి. అలాగే జాతకంలో ఉన్న శని పీడలు పోవాలంటే గొడుగు, పాదరక్షలు వైశాఖ పూర్ణిమ రోజు ఎవరికైనా దానం ఇవ్వండి. చాలామందికి భయంకరమైన పితృశాపాల వల్ల జీవితంలో ఎదుగుదల ఉండదు. అలాంటి వాళ్ళందరూ భయంకరమైన పితృశాపాలు తొలగిపోయి పితృదేవతలు స్వర్గానికి వెళ్ళి మిమ్మల్ని ఆశీర్వదించి జీవితంలో అద్భుత స్థాయికి ఎదగాలంటే వైశాఖ పూర్ణిమ రోజు మామిడి పండ్లు ఎవరికైనా దానం ఇవ్వండి. మామిడి పళ్ళు దానం ఇస్తే పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే కుండలో నీళ్లు కానీ పానకం కానీ పోసి వైశాఖ పూర్ణిమ రోజు దానం ఇస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం కలిగి విపరీతమైన అభివృద్ధి ఇంట్లో సభ్యులందరికీ ఏర్పడుతుంది. అలాగే గొడుగు కానీ పాదరక్షలు కానీ దానం ఇవ్వలేని వాళ్ళు ఎవరైనా సరే కుండలో నీళ్లు పోసి దానం ఇవ్వండి, లేదా పెరుగు దానం ఇవ్వండి, లేదా మామిడి పళ్ళు దానం ఇవ్వండి. అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఏ ఇంట్లో అయితే వైశాఖ పూర్ణిమ రోజు తులసి కోట దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తారో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ విధి విధానం ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు వైశాఖ పూర్ణిమ రోజు తులసి మొక్క దగ్గర శంఖము, చక్రము, పద్మము, స్వస్తి గుర్తు ముగ్గులు వేయండి. అలాగే తులసి కోట దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 9 ఒత్తులేసి దీపం పెట్టండి. తులసి కోటలో గులాబీ పూలు ఉంచండి. తులసి కోట దగ్గర దానిమ్మ పండు గింజల్లో తేనె కలిపి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం ఇంట్లో సభ్యులందరూ తీసుకోండి. తులసిమాత అనుగ్రహము, విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సభ్యులందరికీ కలుగుతాయి. అలాగే వైశాఖ పూర్ణిమ రోజు సరిగ్గా సాయంత్రం 5:15 నుంచి 5:45 మధ్య ప్రాంతంలో ఆడవాళ్ళు తులసి కోట చుట్టూ తిరుగుతూ ఓం బృందావన్యై నమః ఈ చిన్న నామాన్ని 11 సార్లు చదువుకోండి. తిరుగులేని విధంగా తులసిమాత అనుగ్రహము, విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి సంవత్సరం మొత్తం శుభాలు కలుగుతాయి. అలాగే ఎంత ప్రయత్నించినా సంతానం కలగక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అబార్షన్లు అవుతున్న వాళ్ళు, అలాగే ఆడవాళ్ళకి ఫెలోపియన్ ట్యూబ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అండాశయం, గర్భాశయం ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే సంతానపరమైన దోషాలు పోగొట్టుకొని తొందరగా బ్రహ్మాండంగా సత్సంతానం కలగాలంటే వైశాఖ పూర్ణిమ రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఎరుపు రంగు దారము, తెలుపు రంగు దారము, పసుపు రంగు దారము, ఈ మూడు దారాలు రావి చెట్టు కొమ్మకు చుట్టండి. రావి చెట్టుకు నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం వల్ల సంతాన దోషాలన్నీ తొలగిపోయి సత్వరమే సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ విధి విధానాలు పాటించండి. వైశాఖ పూర్ణిమ సందర్భంగా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.